అందరికీ నమస్కారం. కాశ్మీర్ ఘర్షణలకు ఆనవాలుగా మారకముందు అది ఒక పవిత్రమైన భూమి, దైవత్వంతో రూపుదిద్దుకున్న పవిత్రమైన భూమి. నిజానికి ఈ లోయ ఒకప్పుడు సరస్సు క్రింద ఉండేది. సరస్సు కింద ఈ భూమి మునిగి ఉండేది. కల్హణుడు తన రాజతరంగిణి రచనలో ఇచ్చిన చారిత్రక అంశాలను బట్టి చూస్తే, నీలమత పురాణం ప్రకారం కాశ్మీర్ ఒకప్పుడు సతీసర్ అనే విశాలమైన సరస్సు. అతిపెద్ద మంచుకొండల మధ్య విశాలమైన లోయ ప్రాంతంలో పవిత్ర జలాలతో కప్పబడిన భూమి. జలోద్భవ అనే ఒక రాక్షసుడు నీటి లోపల నివసిస్తూ అక్కడికి ఎవరు వచ్చినా చంపి హింసిస్తూ తినేస్తూ ఉండేవాడు. దూరంగా నివసించే వారందరికీ ఈ రాక్షసుడి గురించి భయభ్రాంతులకు గురి అవుతూ నివసించేవారు. అనేక గోత్రాలకు మూలపురుషుడు అయిన కశ్యప మహర్షి తీవ్రమైన తపస్సు చేసి విష్ణువు మరియు దేవతల సహాయంతో అతడు ఉండే సరస్సులోని నీటిని పూర్తిగా తొలగించి ఎండిపోయేలా చేసి రాక్షసుడు బయటకు రాగానే అతడిని నాశనం చేసి భూమికి విముక్తి కలగజేశాడు. ఒకప్పుడు నివాసయోగ్యం కాని ఆ లోయ ఇప్పుడు అభివృద్ధి చెందింది. అందాలతో అలరారే పుణ్యభూమిగా మారింది. కశ్యపుడు బ్రాహ్మణులను మరియు ఋషులను అక్కడ సాధన చేసుకోవడానికి, తపస్సు ఆచరించడానికి అనువైన ప్రాంతం కనుక వారిని వచ్చి స్థిరపడమని ఆహ్వానించాడు. కాశ్మీర్ అనే పేరు కా అనగా నీరు మరియు షిమీర అంటే ఎండిపోవటం, ఈ రెండు పదాల నుండి ఉద్భవించిందని ఐతిహ్యం. అందుకే కాశ్మీర్ కేవలం ఒక భూమి యొక్క ముక్క కాదు, అది కశ్యప ప్లస్ మిరా, కశ్యపుని యొక్క సరస్సు. ఎందరో ఋషులు మునులు సాధన చేసిన, తపస్సు ఆచరించిన పుణ్యస్థలం. ఎన్నో వేద పాఠశాలలు, ఆశ్రమాలతో విలసిల్లిన అందమైన శివుని యొక్క ఆవాసం. కాశ్మీరీ పండితులు తమ పూర్వీకులను ఈ గొప్ప ఋషితో అనుసంధానిస్తారు. దేవాలయాలు, గ్రంథాలు మరియు మౌఖిక సంప్రదాయాలు నేటికి ఈ పవిత్ర సంబంధాన్ని సమర్థిస్తాయి. కశ్యప్ ఋషి వారసత్వం లోయలోని ప్రతి మూలలోనూ చెక్కబడి ఉంది. కాశ్మీర్ మనది అని వారు చెప్పినప్పుడు అది కేవలం భౌగోళిక శాస్త్రం గురించి కాదు, ధర్మం గురించి, చరిత్ర గురించి. అది ఒక ఋషి శాంతి దర్శనంతో ప్రారంభమైన పవిత్ర బంధం గురించి. ఈ దైవిక చర్య నుండి కాశ్మీర్ ఉద్భవించింది కనుక అది కేవలం భూమి కాదు, అది చీకటి నుండి తిరిగి పొందిన ధర్మం. నీలమాత పురాణంలో నమోదు చేయబడినట్లుగా అది కాశ్మీర్ యొక్క పవిత్ర మూలం, కశ్యపుని తపోభూమి.